ఆయన కుమారుడు వారసునిగా నియమించెను, ప్రపంచములో నిర్మించబడెను, దేశంలో నిర్మించబడెను.
ఆయన సమస్తమునకు నియమించెను. ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించెను.
ఇక్కడ చూడండి, ఆయన నానా సమయాల్లో నానా విధాలుగా దేవుడు మాట్లాడినాడు. ప్రవక్తల ద్వారా మాట్లాడినాడు, మళ్ళా కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు.
మాట్లాడు.
ఆయన నానా సమయాల్లో నానా విభాగాలుగా ఆయన మాట్లాడుతూ వచ్చిన దేవుడు ఆయన తనను తాను ప్రత్యక్షపరచుకుంటాడు ఆయా సమయాలలో. మరి అబ్రహాముకు ప్రత్యక్షపరచుకున్నాడు వాక్యం ద్వారా. వాక్యము ప్రత్యక్షమైన ఉన్నది పదహైదో అధ్యాయంలో. దేవుడు అప్పుడే వాక్యం ఉన్న దేవుడు ప్రత్యక్షమైనాడు. మరి దేవదూతలుగా ప్రత్యక్ష, ప్రధాన దూతగా ప్రత్యక్షమైనాడు. ఈరోజు మరి మనకు వాక్యము ద్వారా ప్రత్యక్షమవుతున్నాడు, లేఖనాల ద్వారా ప్రత్యక్షమవుతా ఉన్నాడు. ఆయన అన్ని జనులకు ప్రత్యక్ష. ఎపిఫాని అంటే అన్ని జనులకు ప్రత్యక్షత. ఈరోజు మనకందరికి ప్రత్యక్ష. ఈ మూడు పాఠాలలో ఏ విధంగా ప్రత్యక్షమైనాడు అనేది మనం తెలుసుకోవాలి. సారాంశం మూడు విషయాలలో మన అంశం ఏమంటే దగ్గరైన దేవుడు.
దగ్గరైన దేవుడు.
ఆయన ఎట్ట ప్రత్యక్షమైనాడంటే దివ్య ప్రవక్తగా ద్వితీయోపదేశకాండంలో, రక్షకుడుగా దేంట్లో మరి రక్షకుడుగా లూకా సువార్తలో ప్రత్యక్షమైనాడు. దివ్య ప్రవక్తగా ద్వితీయోపదేశకాండంలో ప్రత్యక్షమైనాడు.
ద్వితీయోపదేశం.
రక్షకుడుగా లూకా సువార్తలో ప్రత్యక్షమైనాడు. మరి ఎపి ఎపిసుల పత్రిక పాఠంలో భర్తగా ప్రత్యక్షమైనాడు.
ప్రత్యక్ష.
అది మనం మనం భర్తగా ప్రత్యక్షమైనాడు ఆయన. ఆడ సంఘము భార్య భర్త, సంఘము క్రీస్తు అట ప్రత్యక్షమైనాడు. ఆధ్యాత్మికంగా మనం అలాగే తీసుకోవాలి అవన్నీ. ఇక్కడ ఈ విషయం ఇది మర్మం గొప్పది అన్నాడు అక్కడ. కాబట్టి ఆయన ఎలా ప్రత్యక్షమైనాడు జనాలకు ఇప్పుడు అంటే, పాత నిబంధనలో ఏమో ప్రవక్తగా ప్రత్యక్షమైనాడు, లూకా సువార్తలో ఏమో మరి ఆయన రక్షకుడుగా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ప్రత్యక్షమైనాడు. మరి ఇప్పుడు ఆయన సంఘములో నివసిస్తూ సంఘాన్ని ప్రేమిస్తూ సంఘాన్ని తన భార్యగా చేసుకోవాలని భర్తగా ప్రత్యక్షమైనాడు. ఈ విధంగా ప్రత్యక్షమైతూ వస్తున్నాడు దేవుడు మనకు. మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోబు గ్రంథంలో మరి తొమ్మిది అధ్యాయం పదకొండు ఇదిగో ఆ మాట ఉన్నది. యోబు గ్రంథము తొమ్మిది పదకొండులో చూస్తే చాలా చక్కని మాట ఉంది ఆడ. యోబు గ్రంథము తొమ్మిది పదకొండు, ఇదిగో ఆయన సమీపముగా గడిచిపోతున్నాడు గాని నేను ఆయన్ను కనుగొనలేను.
ఇదిగో ఆయన నా సమీపముగా గడిచిపోవచ్చున్నాడు, కానీ నేను ఆయనను కనుగొనలేదు.
నా చేరువను పోతున్నాడు గాని ఆయన నాకు కనబడలేదు.
పోవచ్చున్నాడు కానీ కనబడడు.
అప్పుడు కనబడలే దేవుడు. వాక్యము ద్వారా వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు పాత నిబంధనలో. ఆయన సమీపంగా కూడా మనం కనుక్కోలేము. పొద కాలిపోతుంది, పొదలో నుంచి మాట్లాడుతున్నాడు మోషేతో, కనుక్కోలేము. ఆయన సమీపంగానే ఉన్నాడు కానీ మనము ఈ నేత్రాలతో మనము చూడలేము.
పొదలో నుంచి, మండుచున్న పొదలో నుంచి ప్రవక్తతో దేవుడు మాట్లాడినాడు. ఆయన సమీపంగా ఉన్నాడు, నేను కనుక్కోలేను అంటున్నాడు. ఎవరు? యోబు గ్రంథంలో ఆయన రాస్తా ఉన్నాడు. ఆయన ఇదిగో ఆయన నా సమీపముగా పోతున్నాడుగా, గడిచిపోతున్నాడు, కానీ కానీ నేను ఆయన కనుగొనలేను. నా చేరువన పోతున్నాడు కానీ నేను ఆయన్ను చూడలేదు. ఇది నా నా దేవుని ప్రియ సంగమా, జ్ఞాపకం చేసుకున్నాం. దేవుణ్ణి మనం చూడలేము ఈ నేత్రాలతో. అలాగే చూడండి ఇంకొక విషయం, యెషయా గ్రంథం యాభై ఐదు ఆరులో చూడండి. యెషయా గ్రంథం యాభై ఐదు ఆరులో దగ్గరైన దేవుడు మనకు దగ్గరగా ఉన్నాడు, మనం వదిలిపెట్టకూడదు. ఎంత చూడండి ఆ మాట నాకు చాలా.
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా వేడుకొనుడి.
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవుడు ఇప్పుడు సమీపంగా ఉన్నాడు, మన దగ్గరగా ఉన్నాడు. ఈరోజు మనకు వాక్యము ద్వారా, ఈ బైబిల్ గ్రంథం ద్వారా, లేఖనాల ద్వారా, లేఖనములో యందు మీకు నిత్య జీవము కలగని మీరు లేఖనాలు పరిశోధిస్తున్నారు. ఈ లేఖనాలలో ఉన్నాడు దేవుడు, వాక్యమైన దేవుడు సమీపంగా ఉంది. ప్రతి ఇంట్లో బైబిల్ ఉంది, చదువుతామా, ధ్యానిస్తామా? సమీపముగా ఉండాన్ని వేడుకోండి, ప్రార్థన చేయండి, చదవండి. రాబోయే దినాల్లో వాక్యం కరువు అవుతుంది. చాలా మనకు ఈరోజు చాలా దగ్గరగా సమీపంగా ఉన్నాడు. అందుకే ఆ మాట యెషయా గ్రంథంలో చూడండి ఎంత బాగా, యెహోవా మీకు దొరుకు కాలం ఉంది ఆయనను వెదుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకోండి. సమయం ఉండంగానే దేవుణ్ణి తలుచుకోండి. సమయం పోయినాక ఏం చేస్తాం? ఒక పాట కూడా పాడుతూ ఉంటారు, నాకు కన్నులున్నప్పుడు నీ వాక్యం చదవకపోతే, నాకు స్వరం ఉన్నప్పుడు నీ పాటలు పాడకపోతే, నాకు దగ్గరగా ఉన్నప్పుడు నీ నీ మందిరానికి నడిచిపోలేకపోతే, ఇప్పుడు అన్ని పోయినాయి మనసులో పడి ఇప్పుడు చేయాలని ఉందంటే ఎట్టొస్తుంది? <laughs> కాలం దాటిపోతుంది. ఇక్కడ అడుగుతున్నాడు, సమీపంగా ఉన్నాను వేడుకోండి, వెతకండి. దేవుని ప్రియ సంగమా, ఈరోజు దేవుడు చాలా సవకైపోయినాడు అందరికీ, చాలా అయిపోయింది. బైబుల్ కుప్పలు కుప్పలు ఇంట్లో ఉంటాయి, చదివే నాదుడు ఉంటాడు,
లేడు.
బూజు పట్టిపోయింది.
దుమ్ము పట్టి ఉంటుంది, ఇటు దులుపుకొని ఎత్తుకొని వస్తూ ఉంటారు. ఎంత దౌర్భాగ్యం ఇది. మనం ఆలోచన చేయాల. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో చూడండి, ఎంత గొప్ప విషయం అక్కడ. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై మూడో వచనంలో చూడండి, ఇరవై నాలుగు ముప్పై మూడు.
ఎన్నినా? అప్పుడు మనుష్య కుమారుని
అప్పుడు కాదమ్మా, మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై మూడు ఆ ప్రకారమే
ముప్పై మూడు అన్న ముప్పై ముప్పై
కూడా ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూసినప్పుడు ఆయన సమీపమునే ద్వారా ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరనే ఉన్నాడని, సమీపంగా ఉన్నాడు, ద్వారం దగ్గరున్నాడని తెలుసుకోండి. ఏం జరిగినప్పుడు? సమస్యలు జరిగినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు, యుద్ధాలు జరిగి, ఇప్పుడు యుద్ధాలన్నీ మిడిల్ ఈస్ట్ దేశాల్లో, అరబ్ దేశాలంతా యుద్ధాలు రాచుకుంటున్నా, ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఇవన్నీ జరిగినప్పుడు ఏడున్నాడు అనుకోవాలి మనము?
ద్వారం దగ్గర
ద్వారం దగ్గర ఉన్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడు. అందుకోసమే మన అంశం ఏమంటే దగ్గరైన దేవుడు దగ్గరగా ఉన్నాడు, వెతకండి, దగ్గరగా వస్తున్నాడు దేవుడు.
దేవుడు
ఈరోజు నిర్లక్ష్యం చేస్తే, అయ్యో నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం? దేవుని ప్రియ సంగమా, ఈ విషయాలు మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు జరిగే కాలాలు క్రైస్తవులు చంపుతున్నారు, హింసిస్తున్నారు, దాడులు జరుగుతున్నాయి, భూకంపాలు కలుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ జరిగినప్పుడు నేను సమీపంగా ఉన్నానని తెలుసుకోండి. ఇంకనూ నువ్వు మొద్దు నిద్రలో ఉంటే, ఇంకనూ నీవు నిద్ర మేలుకోకపోతే, ఇంకా నువ్వు త్వరపడకపోతే ఒకరోజు నువ్వు రొమ్ములు కొట్టుకోవాల్సి వస్తుంది. దేవా విడవబడినానని నువ్వు ఆ రోజు రొమ్ములు బాదుకోవాల్సి వస్తుంది. జ్ఞాపకం చేసుకోవాలా ఈ విషయాలన్నింటినీ మనం. అందుకోసమే ద్వితీయోపదేశంగా మత్తయి సువార్తలో కూడా ఇరవై ఎనిమిది ఇరవైలో కూడా ఏమున్నదంటే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై వచనంలో చివరి వచనంలో చివరి లైన్లో ఏమున్నదంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నాను.
సదాకాలం తోడై ఉందును.
దేవుడు అంటున్నాడు, దగ్గరగా ఉంటున్నాను. ఇదిగో ఇరవై ఎనిమిది ఇరవై
యుగ సమాప్తి. ఇదిగో ఇరవై ఇరవై కదన్నా.
ఇరవై ఎనిమిది ఇరవై చివరి, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో ఆ యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. దగ్గరగా ఉన్నాడు దేవుడు. ఈరోజు హామీ ఇస్తున్నాడు, ఒక భరోసా ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఆ రోజు శిష్యులకు వాగ్దానం చేశాడు, ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటాను, నేను మీలో ఉంటాను, భయపడొద్దు అంటున్నాడు. ఇవన్నీ జరుగుతాయి కానీ నేను మీతో కూడా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని ప్రియ సంగమా, జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు మనం ద్వితీయోపదేశ కాండంలో చూస్తే ప్రవక్తతో మాట, ప్రవక్తను పుట్టిస్తానంటున్నాడు. చూడండి, దివ్య ప్రవక్తగా ప్రత్యక్షపరచుకొనుచున్న ప్రభువు అక్కడ ప్రవక్తగా ప్రత్యక్షపరచుకున్నాడు. మోషేకు చెప్తున్నాడు, మోషే మీ వంటి ప్రవక్తను ఒకరిని పుట్టిస్తాను, మీ వాళ్ళల్లో నుంచే, మీ జనాలలో నుంచే, మీ వంశంలో నుంచే. మోషే చెప్తాడు, మోషేకి నా మీలాంటి ప్రవక్తను, నీలాంటి ప్రవక్తను ఒకరిని పుట్టిస్తా, మీ వాళ్ళల్లోనే పుట్టిస్తా. యేసుక్రీస్తుని గురించి చెప్తూ ఉన్నాడు, వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని ప్రియ సంఘమా, ఆ ప్రభు అక్కడ ప్రత్యక్షపడతాడు. ఎక్కడ ఏమి ఏమి ఏ ఏమిగా ప్రత్యక్షపరచబోతున్నాడు? ఒక ప్ర ఒక దూతగా, ఒక ప్రవక్తగా ప్రత్యక్షపరచబోతున్నాడు. మీలాంటి ప్రవక్తను, నీలాంటి నీలాగా మోషే లాంటి ప్రవక్త నేను పుట్టిస్తాను. ఎవరిలో పుట్టిస్తాను అన్నాడు? మీలో నుంచే, మీ సహోదరులలో నుంచే దేవుడు అక్కడ ఒక ప్రవక్తగా వస్తానని వాక్యం చెప్తా ఉంది. ఆయన వాక్యమైన దేవుడు, ఆయన స్వరము, నీ స్వరం ప్రవక్త మన మధ్య పుట్టించదనని చెప్తూ ఆయన దేవుని వాగ్దానం చేసిన ఆయన నోట నా మాటలు ఉంచుదును, నా మాటలు నేనేం చెప్తానని చెప్తా. ఆయన ఆయన మీరు వినకపోతే శిక్ష కలుగుతుందని కూడా చెప్తా ఉన్నాడు. నేను ఒక ప్రవక్తను పుట్టిస్తానని మరి అలాగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ఎందుకంటే ఆయన శరీరధారిగా మన మధ్య నివసించిన ఎక్కడ నెరవేరింది? అపోస్తుల కార్యములు ఇరవై రెండు ఇరవై ఆరులో ఆ మాట ఉన్నది చూడండి. ఆ ఆయన పుట్టిస్తానన్నాడు, ఇక్కడ చూస్తే ఆ వాగ్దానం నెరవేరింది చూడండి. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు చూస్తే యేసుక్రీస్తు శరీరధారిగా మానవుల మధ్య ఉన్నాడు.
మూడో అధ్యాయం.
ఆ ఇరవై రెండు మూడో అధ్యాయం అపోస్తుల కార్యం మూడు ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు చూస్తే ఆ ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను ఆ ఆ
మోసే ఇట్లా నేను ప్రభు అయిన దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పునను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను.
ఆ ఆ వినాల. మీరు మాకు ప్రవక్త పుడతాడు, అక్కడ పుట్టినాడు, ఆయన మాట మీరు వినాలి. అన్ని విషయాలలో ఆయన మాట వినాలి. ఒక విషయంలో విని ఇంకొక విషయంలో నేను వినలేదని లేదు. అన్ని విషయాలలో ఆ దేవుని, ఆ ప్రవక్త మాట మీరు వినాలని ఆయన చెప్తూ ఉన్నాడు. అందుకోసమనే ఆ మాటని ఆయనే ప్రవక్త అని ఏ యోహాను సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో చెప్తున్నాడు. ఈయనే ప్రవక్త అని చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రవక్త అని చెప్తున్నాడు. ఆ మాట నొక్కి చెప్తూ ఉన్నాడు అక్కడ చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం.
ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియను చూసి చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనేనని చెప్పుకొనిరి.
ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియలను చూచి నిజముగా ఈ లోకమునకు రావలసిన ప్రవక్త ఎవరు? ఈయనే. లేఖనాలు చెప్పబడినాయి. మోషేకి ద్వితీయోపదేశ కాండంలో చెప్పాడు, మీరు లాంటి ప్రవక్తను, నీ వంటి ప్రవక్తను మీ సహోదరులను నేను పుట్టిస్తానన్నాడు.
యోహాను సువార్తలు అంటే ఈయనే అంటున్నారు అందరూ. ఏమంటున్నారు? ఆయన సూచక్రియలు చేసి ఆ ప్రవక్త ఈయనే. దేవుని ప్రియ సంగమా, ఇది నా మెస్సియా. ఆయన ప్రవక్తగా ద్వితీయోపదేశ కాండంలో రాబోతున్నాడని వాగ్దానం చేశాడు. మోషేకి వాగ్దానం చేశాడు, నెరవేరిందా? ఇక్కడ ఇక్కడ జన్మించినాడు. ఇది నాన్న మన జీవితంలో మరి మనము ఆయన మాట ద్వితీయోపదేశకాండంలో ఆయన మాట వినండి అంటున్నాడు. ఆయన మాట వినాల, ఖచ్చితంగా ఆయన మాట వినాలని చెప్తూ ఉన్నాడు. చూడండి, పద్దెనిమిది పదహైదు నుంచి మనం చూసుకుంటూ వస్తే పదహైదవ వచనంలో చూస్తే ఆయన వాటన్నిటి చొప్పున నీ దేవుడు యెహోవా నీ మధ్యన నీ వంటి ప్రవక్త నీ సహోదరులు నీ కొరకు పుట్టించెదను, ఆయన మాట మీరు వినవలెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారు చెప్పిన మాట మంచిది, వారి సహోదరుని నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలు ఉంచెదను, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తు అతడు వారితో చెప్పును, అతడు నామమును చెప్పు నా మాటలు వినని వానిని దానిని గూర్చి నేనేం చేస్తా అంటున్నాడు పంతొమ్మిది వచనంలో చివరన విచారణ ఏం చెప్తా అంటాడమ్మా? విచారణ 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 ఎప్పుడు చేస్తారు?
విచారణ చేసేదను. ఆయన మాట వినని వాడిని.
మామూలుగా విచారణ ఎప్పుడు చేస్తారు? పోలీసు వాళ్ళు అనుమానం వచ్చినా తప్పు చేసినా విచారిస్తారు.
పోలీసులు అనుమానం వచ్చిన వాళ్ళందరినీ తప్పు చేసినప్పుడు
ఏమ్రా తప్పు చేసినా లేదంటే మనల్ని కూడా విచారిస్తారు. విచారణ చేసేదను అంటున్నారు. ఈరోజు నిన్ను గురించి నన్ను గురించి దేవుడు విచారణ చేస్తాడు, అడుగుతాడు. ఎన్ని ఆదివారాలు పోయినా, ఎంత నువ్వు రోజు ప్రార్థన చేశావు, నా పైన ఎన్ని రోజులు నువ్వు ఆధారపడినావు, నీ సొంత జ్ఞానంతో ఏం చేసినావు, నీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు? అబ్రహాం రొమ్మను ఎవరెవరు అనుకోన్నా ఎవరు అనుకోన్నాడు? అబ్రహాం రొమ్మున లాజరు అనుకున్నాడు.
లాజరు.
ఆయన కింద ఎట్ట బతికినాడు? భూమి మీద ఎట్ట బతికినాడు? కురుకులు కుక్కలు నాయకుని ఆయన కురుకులు వచ్చేసి అన్నం లేదు, తిండి లేదు. ఆ ధనవంతునికి ఎదురుగా ఏమన్నా ఇంటికి ఎదురుగా ఉంటే ఆ ఏమన్నా పెట్టి తిన్నామని ఆశపడినాడు కూడా ఏమీ పెట్టలేదు.
పెట్టరు.
అప్పుడు మళ్ళీ ఇద్దరు చనిపోయినారు, ఈడు కూడా చనిపోయినాడు, ధనవంతుడు కూడా. ఆ లాజర్ని చూసి ఏమడుగుతున్నాడు? అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, ఆ లాజర్ను పంపించి పక్క కొన్ని నీళ్ళు చుక్కన నాకు పెచ్చగట్టకపోతుందంటే ఆయన ఏమన్నా, సహోదరుడా, స్నేహితుడా, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతికినావు, లాజరు నాకు ఇష్టం వచ్చినట్లు బతికినాడు. ఈరోజు నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అనుకుంటే ఆగతే పడతారు. మన ఇష్టం నెరవేర్చడానికి మనం ఈ లోకంలో తండ్రి యేసు స్వామి అంటాడు, నా ఇష్టం నెరవేర్చుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఈ లోకానికి వచ్చాను. ఈరోజు మనం ఎవరి ఇష్టం నెరవేర్చాలా? దేవుని ఇష్టం నెరవేర్చాలి. నా ఇష్టం ప్రకారం నా జీవితం నా ఇష్టం అనుకుంటూ ఉంటే ఒకరోజు ఆ ధనవంతుడి మాదిరి మనం కూడా అబ్రహామా ఏమి నాయనా మేము అగ్లో కాలుతున్నామే అంటే ఆయన అంటాడు, నీ ఇష్టం వచ్చి నువ్వు బతికావు సహోదరుడా, స్నేహితుడా అంటాడు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలి, భయం కలిగి ఉండాలి. ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకోవాలి ఈ విషయాలన్నింటినీ.
అలాగే చూడండి, మరి లూకా సువార్తలో ఆయన ఎలాగొచ్చినాడంట? లూకా సువార్తలో ఎలాగొచ్చినాడు ఆయన? మనల్ని రక్షించుటకు వచ్చిన మనుష్య కుమారుడు, మనుష్య కుమారునిగా ప్రత్యక్షమవుతున్నాడు ప్రభు.
రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి
ఆడ నశించిన దాన్ని వెతుకు రక్షించడానికి మనిషి కుమారుడుగా లోకానికి నశించిపోతున్నాం మనం.
లోకానికి వచ్చి
మనం రక్షించడానికి మానవుడుగా వచ్చాడు. ఇక్కడ ఒక రక్షకుడుగా వచ్చాడు. ఆయనే వారి పాపముల నుండి రక్షించును. లూకా మరి మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఉన్నది. ఆయన యేసని పేరు పెట్టదువు, ఆయనే వారి పాపముల నుండి వారిని, ఎవరి పాపముల నుంచి?
రక్షించును.
వారి పాపముల నుండి వారిని రక్షిస్తాడు. మన పాపం నుండి మనల్నే రక్షిస్తాడు. ఒకటి ఇరవై ఒకటి ఏముందో చదువు.
ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను తన ప్రజలను వారి పాపముల నుండి
ఆయనే
రక్షించు.
ఆయన రక్షించును.
రక్షించును.
ఆయన మనిషి కుమారుడు రక్షించడానికి వచ్చాడు. నశించిన దానిని వెతకి రక్షించడానికి వచ్చాడని పదో వచనంలో ఉన్నది. లూకా సువార్త పంతొమ్మిది పదిలో మనం చదువుకున్న చివరి వచనం పదో వచనంలో నశించిన దానిని మనుష్య కుమారుడు వెతకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. వెతుక్కుంటూ వచ్చినాడు దేవుడు. ఈరోజు దేవుడు ఎవరిని వెతుక్కుంటూ వచ్చినాడంటే తన బిడ్డలైన మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఈరోజు మన బిడ్డ తప్పిపోతే ఎవరు వెతుక్కుంటూ రావాలా?
తల్లిదండ్రులు.
ఆయన తండ్రి కాబట్టి మనల్ని వెతుక్కుంటూ వచ్చినాడు. తప్పిపోయినాం మనం, పాపంలో పడిపోయినాం, నరకం లేకపోయే వాళ్ళను మనల్ని అడ్డదారులు తొక్కే మనల్ని దేవుడు ఏం చేసినాడంటే వెతుక్కుంటూ వచ్చినాడు, వెతుక్కుంటూ వస్తున్నాడు ఆయన. ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ఆయన ఎలా వస్తున్నాడు. ఎందుకంటే ఆయన కన్న ప్రేమ కొన్న ప్రేమ అయింది. రక్తం పెట్టి మనల్ని సంపాదించుకున్నాడు కాబట్టి, ఆయన మనల్ని సృష్టించిన సృష్టికర్త కాబట్టి, తండ్రి కాబట్టి, ఆ తండ్రి ప్రేమ చేత తప్పిపోయిన తన బిడ్డలను వెతుక్కుంటూ వచ్చినాడు ఆయన. ఇది నన్ను దేవుని ప్రియ సంఘం. లోకంలో లోకంలో దేవతలు అనబడేవారు వాళ్ళను వెతుక్కుంటూ మనుషులు పోతారు, కానీ ఇక్కడైతే